सिंदूरारुण विग्रहाणिक्यमौलिस्फुर नायक शेखर स्मित मुखी मापी नवक्षोरुहां पाणिभ्या मलिपूर्ण रत्न चषक रक्तोत्फल बिभ्रते सौम्यां रत्नघर्तरक्तचरण अरुणां करुणा चरंगिता खीम धरता पाशां मयोखै अनिमादिभिराभुषां विभावये भवानीं याये पद्माजनस्तम लिगस्तवलाम पद्मबत्रायताखीम हेमाभां पीतावस्त्रां परा कारकालिता हे लसत हे मपद्मां सर्वा आलंकारयुक्तम् सकालमाभाजतम् सर्वसंपत्प्रदात्रिम् सकुंकुमविलेपनामलेकतुं विकस्तु ऋकाम् समं दहसित एक्षणम् शासयदाचा पापाशम् कुशम् मसे सजनोविनिमरणामल्य भूषां ब्रह्म जपा कुष्माभासुरां जपा विदोष नरेजं विकाम विन्दुवेले रवाजारो ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహోవి వివాహాలు శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలు అనేవి కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేరును బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్య భర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజ దోషం ఇవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం పాట కచేరీలు మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎత్తా ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది అంటే పెళ్ళి జరగాలి అనేటట్లయితే పెళ్ళి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మణు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పింది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త ద్వారా చెప్పాలి వీళ్ళకి కలియకుంటుందా ఉండదా విలబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రుల దగ్గరికి వచ్చి నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం అంటే కాదు నేను ఈ అయితే చేసుకుంటా లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారు ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెప్తే మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చోట చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసివో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు తిరగాని కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాని తగిన ఫీజు తీసుకొని చెబుతాము ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల కర్కాటక రాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ కర్కాటక రాశికి మార్చి ముప్పై వరకు జరిగిపోయిన మార్చి ముప్పై వరకు ఏలనాటి శని ఈ ఏలనాడు శని అయిపోయింది అంటే శని మళ్ళీ వక్రించి అష్టమంలోకి వచ్చి మరి నవంబరు ఇరవై ఏడు వరకు ఈ రాశి వాళ్ళు చాలా అష్ట కష్టాలు చెప్పటానికి వీలుగా అనటువంటి కష్టాలని కూడా పడ్డారు కానీ ఇప్పుడు కూడా సరిగా చెప్పాలంటే శుక్రుడు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు శుక్రుడు వల్ల వివాహం కాకపోతే వివాహం అవుతుంది కాదండి భార్యాభర్తలకు ఏదైనా తేడా వచ్చుంటే ఆ తప్పులు దిద్దుకొని కలిసి ఉండగలుగుతారు బుధుడు బాగున్నాడు వ్యాపారాలు బాగుంటాయి ఈ వ్యాపార వ్యాపారీత్యా మాత్రం సకల వ్యాపారాలు కూడా ఏ వ్యాపారమైనా సరే బాగానే ఉంటుంది జాయింట్ వ్యాపారాలు పనికిరావు తర్వాత వ్యవసాయదారులకు బాగానే ఉంది మోటార్ ఫీల్డ్ వాళ్ళకి మాత్రం కాస్త కష్టంగా ఉంటుంది బిల్డర్లు ఇళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా చాలా బాగా ఉంది కళాకారులకు బాగుంది మూ మూడు నక్షత్రాలు ఇప్పుడు చెప్పాలి అంటే ఇప్పుడు ఈ కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి రాశి ఏంటంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం పుష్యమి నాలుగు పాదాలు ఆ శ్రేష్ఠ నాలుగు పాదాలు ఇవి కలిసి కర్కాటక రాశి అయింది ఈ కర్కాటక రాశి నీదని అని నిర్ణయం చేసుకోవాలంటే నీది నువ్వు పుట్టినప్పుడు పుష్యమి నక్షత్రం నాలుగో పాదవ పునర్వసు నక్షత్రం నాలుగో పాదవులన కావాలి పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆ శ్రేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాలు కలిసి పునర్వసు నక్షత్రం పుష్యమి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం కలిసి కర్కాటక రాశి ఉంటుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి చెప్పాలంటే సప్తమంలో కుజుడు పడ్డారు ఈ సప్తమంలో కుజుడు పడ్డమే కాకుండా ద్వాదశంలో గురువు పడ్డాడు ఈ రాశి వాళ్ళకి కుజ గురువులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నారు మరి అయినా సరే తగాదాలు బాగా ఎక్కువ వస్తాయి ఎట్ట తగాదాలు వస్తాయంటే నీ నోరే నీకు తగాదాలు తెచ్చిపెడుతుంది ఇంటికి వెళ్ళి ఏమయా మీ ఇంటికి వెళ్తే నీ మీ నాన్నడా అని అడిగిన దానికి నీ అమ్మ మొగుడున్నడా అన్నదానికి అర్థమవుతాయి కానీ మీ నాన్న మాట సౌమ్యంగా ఉంటుంది నీ అమ్మ మొగుడు అంటే మరి వ్యతిరేకంగా ఉంటుంది అదే కాదు కొంతమంది ఇట్లాంటి టైంలో మనుషులు వ్యంగ్యంగా మనుషులు విమర్శించేట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఇంటికి వచ్చి అదే మీ నాన్న ఏం చేస్తున్నాడు అంటే వంట చేస్తున్నాడు మేము ఏం అంటే గడ్డం అంటాడు ఇట్లాంటి మాటలు ఏమవుతాయి అవతల వాళ్ళకి చిరెత్తి పోతుంది నేను మనుషులా గడపట్లేదా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అంత తిట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ కర్కాటక రాశికి ద్వాదశంలో గురువు వల్ల సప్తమంలో కులుటి వల్ల భార్యాభర్తలకి విపరీతమైన విరుద్ధమైన తగాదాలు వచ్చి విడిపోయే పరిస్థితి వస్తుంది అదే కాదు భార్యకు అనారోగ్యం నెలసరి సరిగా రాకపోవటం వచ్చే వారు బ్లీడింగ్ రావటం ఆపరేషన్ చేసేసి బిడ్డ సంచి తీసేసే పరిస్థితి రావటం ఇట్లాంటివన్నీ కూడా సప్తమంలో ఉంటే ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తాయి అందులో పైన రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి కాల సర్పదోషం కుజ దోషం ఈ కర్కాటక రాశికి తా ఉంది దీనివల్ల భార్యకు పూర్తిగా అనారోగ్యం వచ్చే లక్షణాలు బాగా కనబడుతున్నాయి వచ్చే ఆదాయం కంటే ఖర్చు విపరీతంగా ఉంటుంది పది వంతుల ఆదాయం వస్తే తొంభై వంతుల ఖర్చు ఎక్కడక్కడ అప్పులు తీసుకొచ్చి అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడే లక్షణాలు కనబడుతున్నాయి ఈ వాళ్ళు దీని నుంచి బయటపడాలి ఈ బయటపడాలంటే కూడా మీ ఇష్టదైవాన్ని పూజించాలి ఇష్టదైవాన్ని పూజించడమే కాదు అందరికీ తేలికేంట అంటే కష్టం వచ్చినప్పుడు భార్య తేలిక ఆ కోపం అంతా ఇంటి రంగానే భార్య మీద చూపిస్తారు ఈ భార్య మీద చూపించడమే కాదు తల్లిదండ్రుల మీద చూపిస్తారు ముందు ఇంటికి ప్రధానమైన వ్యక్తులు జన్మనిచ్చిన తల్లిదండ్రులు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అన్నాడు నీకు పాతికేళ్ళు వచ్చేంతవరకే చూసేవాళ్ళు మిగతా వయసు మొత్తం భార్య చూస్తుంది ఇది అవినాభావ సంబంధం ఈ సంబంధం వదిలిపోయేది కాదు వదిలించుకునేది కాదు తొందరపడేది కాదు ఏమి అనేది కాదు మంచిగా సమర్థించుకోవాలి భర్త అంటే భరాయించగలవాడు భర్త అంటే భలాయించగలవాడు అయినప్పుడు తల్లిదండ్రుని భార్యని కూడా జాగ్రత్తగా ఎన్ని సమస్యలున్నా సర్దుకొని జాగ్రత్తగా చూసుకోవటం కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాలు చూపించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి మార్చి నెల ముప్పై తారీఖు సంవత్సరాలు సంవత్సరాది కాదు అది యుగాది అంటారు యుగాది దానికి అర్థం ఏందంటే యుగం మొట్టమొదటి రోజు యుగాది ఇది ఈ హిందూ మతం అనాది మతం ఈ అనాది నుంచి వచ్చింది యుగాది యుగాది దానికి అర్థం ఏంటంటే యుగం ఆది యుగం మొట్టమొదటి ప్రారంభం ఈ యుగాది రోజున మనం పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం అనేది ముందు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని ఎట్లా అంటే పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాము శ్రీకళ్యాణ గుళాభం మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీకళ్యాణం సీతారాముల కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది శ్రీ కళ్యాణ గుళాభం మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహరం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కళ కాదు చచ్చిపోయినారు ఏరా ఈ కళగా నవదా అంటే నమ్మడు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారని అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకళ్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకల్యాణ గుణాభవం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాపం గంగా స్నాన విశేష పుణ్య గంగ ఎవరు ఈశ్వరుడు నిత్యని పెట్టుకున్నాడు ఈశ్వరు నుంచి గంగ వచ్చింది ఆ వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నాత స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన పుణ్యం తుల్యన్రుడాం ఆవు దూడతో కూడిన ఆవుని దానం ఇస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యన్రుడాం తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంతాన సంపత్కరం శ్రీకళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం శాస్త్ర విశేష పుణ్య భరగం ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది శాస్త్ర విశేష పుణ్య భరగం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధి మొత్తం ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధి మొత్తమం సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళు అవుతారు సంతాన సంపత్కరం నానా శాస్త్ర సుసాగరం అన్ని శాస్త్రాలు అవుతుంది శాస్త్ర సుధ సుసాగరం పంచాంగం ఆకర్షిస్తాం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు చే వేప పువ్వు వగరు ఉంటుంది వగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె విజయాలి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదు అంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తూ ఉంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాల పండుగలు చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి